డి వెంకటేశ్వరరావు గారు అమ్మవారికి వంద రూపాయలు సమర్పిస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు కాచి కాపాడాలని ప్రార్థన.
Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి కారంచేడు గంగమ్మ తల్లి ముప్పై ఎనిమిదవ తిరునాళ అన్నమాట. ఇప్పటి వరకు తిరునాళ్ళలు స్టార్ట్ చేయడం మొదలుపెట్టి ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అంతకుముందు చాలా రోజుల కింద వెలిసిందంట తల్లి. ఇంకప్పటి నుంచి ఆ తల్లిని కొలవడం అయితే చేశారు. కానీ తిరునాళ్ళు చేయడం మాత్రం ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి మాత్రమే. ఇంక ఇక్కడ ఏం చేస్తున్నారంటే తిరునాళ్ళ రోజు మార్నింగ్ పొద్దున పూట ఇట్లా పశువుల్ని, గొర్రెల్ని, మేకల్ని, ఆవుల్ని వీటన్నిటిని ఎవరికి సంబంధించినవి వాళ్ళకు ఉంటాయి కదా, ఇంకా అవన్నీ కూడా తీసుకొని వెళ్ళి గుడి చుట్టూ ఇలా తిప్పుకుంటారనమాట. అంటే గుడి చుట్టూరు తిప్పుకుంటే మంచిగా ఉండాలి అన్న ఉద్దేశంతో అనమాట. ఇంకా ఇక్కడ వీళ్ళందరూ కూడా గొర్రె మందనంతటిని కూడా అక్కడికైతే తీసుకెళ్తున్నారు. మామూలుగా కాదు, డప్పులు కొట్టుకుంటూ అయితే తీసుకెళ్తారనమాట. డ్యాన్సులు వేసుకుంటూ డప్పులు కొట్టుకుంటూ తీసుకెళ్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే వీళ్ళు గుడి దగ్గరకైతే వెళ్తున్నారు. ఇదైతే ముందు రోజు, తిరునాళ్ళ ముందు రోజు. తిరునాళ్ళ ఆదివారం అయితే ఇది శనివారం అనమాట. శనివారం రోజు ఆడపిల్లలందరూ కలిసి పొంగళ్ళు అయితే పెట్టుకుంటారు. మూడు బజార్లు ఉంటాయి అన్నమాట. అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఇంకా అక్కడి నుంచి వారు ఇట్లా పోసుకుంటూ వెళ్తున్నట్టు ఇంకా ఆడపిల్లలందరూ నెత్తి మీద ఇలా పొంగళ్ళు పెట్టుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ వీళ్ళు వెళ్ళే బజారు మాత్రం గుడికి ఎదురుగా ఉన్న బజారు. ఇంకా సైడ్కి ఒక బజారు ఉంటుంది, అటు సైడ్ ఒక బజారు, మిడిల్లో ఉంటుంది బజారు, గుడికి ఎదురుగా ఉన్న బజారు. ఇంకా మా అక్క వాళ్ళు కూడా ఈ బజార్లోనే ఉంటారనమాట. ఇంక ఇక్కడ ఈ బజార్లో వాళ్ళు మాత్రమే వాళ్ళ ఇంటి ముందు నుంచి జాయిన్ అవుతారు. ఇంకా మిగతా రెండు బజార్ల వాళ్ళు మాత్రం ఒక దగ్గర గ్యాదర్ అయ్యి ఇంకా అక్కడి నుంచి డప్పులు కొట్టుకుంటూ ఇలా వారు పోసుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత జమ్మి కథ అని చెప్తారనమాట. జమ్మి కథ అయిపోయిన దాకా ఉండాలి కంపల్సరీ, ఆడపిల్లలందరూ ఉండాలి. ఇంక ఇట్లా డప్పులు కొట్టుకుంటూ వెళ్తారు. ఇంకా జమ్మి కథ అయిపోయిన తర్వాత ఇంకా అందరూ ఎటోళ్ళు అటైతే వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆ రోజు ఆడపిల్లల పొంగళ్ళు అయితే అయిపోయినట్టే.
ఇదిగో నా బెస్ట్ ఫ్రెండ్ పిన్ని, ఆపు నా బెస్ట్ సుష్మా.
ఇంక ఇదంతా కూడా మళ్ళీ తిరునాళ్ళ రోజే అన్నమాట. ఇంక ఇప్పుడు సిరి పెళ్లి కొడుకు సినిమాన్ బండి అని చెప్పి ఇంక ఇక్కడ ఇప్పుడు ఆ సిరి పెళ్లి కొడుకు సినిమాన్ బండి దాని గురించి అయితే సంబరం అయితే వస్తుందన్నమాట. అది వచ్చే ముందు ఇంకెట్లా అందరూ కూడా ఇంటి ముందు నీట్గా కడిగేసేసుకొని ముగ్గులు అయితే పెట్టుకొని పసుపు కుంకుమతో ఇలా అయితే అలంకరించుకుంటారనమాట. ఇంక ఇక్కడ మా అమ్మాయి కూడా ముగ్గులు అయితే వేస్తుంది. ఈ కారంచేడు గంగమ్మ తల్లి తిరునాళ్ళ మొత్తం ఒక ఐదు రోజులు అయితే చేస్తారనమాట. ఇంకా ఐదు రోజుల్లో ఐదో రోజు చేసేది బాగా సెలబ్రేట్ చేస్తారు. ఇంక మిగతా ఈ నాలుగు రోజులు కూడా రోజుకు ఒక టాపిక్ మీద చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ నాలుగు రోజులు జరిగింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు జరగబోయేది ఇంకొక ఎత్తు అనమాట. ఇంక ఇక్కడ ముగ్గులు అయితే వేయడం అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ ఇతను కత్తి పట్టుకొని వెళ్తూ ఉన్నారు చూసారా, అతనే సిరిపెల్లి కొడుకు అనమాట. పోతురాజు అని కూడా అంటారు. అతను అంటే ఇప్పుడు సిరిమాన్ బండి అని చెప్పాను చూసారా, ఆ బండిలో ఒక పోతునైతే పెడతారనమాట. ఆ పోతుని ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ ఇంటికైతే వెళ్తూ ఉన్నారు. వీళ్ళు ఇక్కడ సంబరం చేసుకుంటూ వెళ్తారు. ఇక్కడ కూడా సేమ్ కర్రలతో ఆడుకుంటూ కర్రలు తీసుకొని వెళ్తున్నారు కదా. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు అంటే వెళ్ళేటప్పుడు కూడా కర్రలతో ఆడుకుంటూ వెళ్తారు. ఇదిగోండి ఇట్లా కర్రలతో ఆడుకుంటూ వెళ్తారు. అతనితో డ్యాన్స్ వేయించుకుంటూ కర్రలతో ఆడుకుంటూ సంబరం చేసుకుంటూ వెళ్తారనమాట. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు ఆ సిరి అదే పోతుని ఎవరైతే ఇస్తున్నారో అతని ఇంటికి వెళ్ళి అతన్ని తీసుకొని పోతుని తీసుకొని మళ్ళీ గుడి దగ్గరకైతే వస్తారనమాట. మళ్ళీ ఇంకెక్కడ ఇది రిటర్న్ వస్తున్నారు. నేను మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు వీడియో అనేది స్టార్ట్ చేశాను. కర్రలతో ఆడుకుంటూ వస్తున్నారు చూడండి. ఇక్కడ కొంచెం అయితే వాయిస్ ఓవర్ ఇవ్వను, అది లైవ్ ఆ డప్పుల సౌండ్తో వింటేనే బాగుంటుంది. చూడండి, చూసిన తర్వాత మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. నిలువుగా దివే, నిలువుగానే.
పోతాడుంది, పోతలేదుగా. ఇంక ఇప్పుడు పోతుని తీసుకొని వెళ్ళారు కదా, దాన్ని సినిమా బండిలో పెట్టుకొని అయితే వస్తారు. ఇప్పుడు ఆ ప్రోగ్రామ్ అయితే జరిగిద్ది, చూస్తూ ఉండండి. వీళ్ళు అనుకోవాలా ఏందని.
ఏ కింద పడుతుంది, అది కింద పడిపోతుంది.
వెనకాల ఉండే వాళ్ళు ఎత్తాల దాన్ని.
ఎత్తాలి వెనకాల.
అయ్యో పడిపోతుంది
పడిపోతుంది
అది, దానికి వెనక బరువు సరిపోలా.
వెనక పిల్లలు.
ఇప్పుడు ఆ మేకపోతుని అయితే తీసుకెళ్లారు కదా, మళ్ళీ అదే మేకపోతుని ఊరేగింపు చేసుకొని గుడి దగ్గరికి అయితే తీసుకెళ్ళి అప్పుడైతే బలిస్తారనమాట. మళ్ళీ ఇక్కడ రిటర్న్ అయితే వెళ్తున్నారు. మే బలి బలి లేదే బలీలా.
ఇంక ఇక్కడ మేము గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మేమందరం కూడా రెడీ అయ్యి ఇంకా తిరునాళ్ళ చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ కరెంటు ప్రభలు అవన్నీ కట్టారు, అవన్నీ కూడా వీడియోలో చూపించాను చూడండి. ఇంక ఇక్కడ గుడి ఎంట్రన్స్ అనమాట. గుడిని అయితే ఇలా డెకరేట్ చేశారు. ప్రతి సంవత్సరం కంటే ఈ ఏడు కొంచెం జనం తక్కువే అనిపించారు, లేకపోతే చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. ఇంక ఇక్కడ గుడి చుట్టూ అంతా కూడా చూపించాను చూడండి. జనం అయితే వచ్చారు కానీ మరీ అంత ఎక్కువగా అయితే నాకు అనిపించలేదు. ఇంకెక్కడ వేరే ఊరు నుంచి కూడా ఇట్లా ట్రాక్టర్లు అయితే వస్తూ ఉంటారు. పోలీస్ సెక్యూరిటీ వాళ్ళు కూడా చాలా మందే ఉన్నారు. ఎందుకంటే తగువులు గొడవలు ఆడుకుంటారు కదా, అందుకని చెప్పి సెక్యూరిటీ వాళ్ళని కూడా పెడతారు, పోలీసులను కూడా. ఇంక ఇక్కడ ఇది కరెంటుతో ఇట్లా అయితే ఇలా శివుడు పార్వతి ఇంకా అట్లా కొంతమంది ఫోటోలను అయితే అట్లా కరెంటు వాటితో అయితే చేసి పెడతారనమాట. ఇంక ఇక్కడ మొత్తం కూడా వ్యూ అయితే చూపిస్తున్నాను, తిరునాళ్ళ దగ్గర వ్యూ అంతా కూడా ఇలాగైతే చూపిస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ మేము ఒట్టిగా అట్లా సెల్ఫీ దిగుదామంటే ఎటోళ్ళు అటు చూస్తూ ఉన్నారు కానీ ఒక్కళ్ళు కూడా సెల్ఫీకి అయితే రాలేదనమాట. ఇంక ఇక్కడ అది సంగతి ప్రస్తుతానికైతే. ఇంకా తర్వాత మళ్ళీ ఒక్కొక్క దగ్గర ఇక్కడ ఇదేంటి అంటే పొద్దున పూట మిస్ అయిన వాళ్ళు సాయంత్రం పూట ఇట్లా తీసుకొచ్చుకొని పశువుల్ని గుడి చుట్టూరు అయితే తిప్పుకొని వెళ్తారు. ఇంక ఇక్కడ పిల్లల్ని అయితే ఆట ఆడించడానికి అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళైతే గోల జంప్ చేస్తాము జంప్ చేస్తామని చెప్పి ఇంకా అబ్బాయి ఇంక ఇక్కడైతే ఇది కరెంటు ప్రభ అనమాట. ఈసారి ఏంటో మరి రెండు కరెంటు ప్రభలు పెట్టారు, దానికి తోడు పెట్టారు.
రెండు కరెంటు ప్రభలు.
ఎందుకు పెద్ద పెద్ద షీల్డ్ కూడా పెట్టారు. అంటే మరి అది ఎవరికి ఇవ్వడానికో మాకైతే అర్థం కాలేదు. ఇంకా కరెంటు ప్రభల దగ్గరే కుర్రోళ్ళ కోసం డ్యాన్సులు అనమాట. మంచి మంచి పాటలు పెట్టి డ్యాన్సులు అయితే చేపిస్తున్నారు. రెండు కరెంటు ప్రభలు అయితే పెట్టారనమాట. ఇంకా కరెంటు ప్రభల తర్వాత మేము కోలాటం దగ్గరకైతే వెళ్ళాము. ఇంక ఇక్కడ ఇదంతా కోలాటం చూపిస్తున్నాను మీకు.
మే వద్దా పిల్ల మింటూ నువ్వు పడతావమ్మా. ఏయ్ ఎరగాల దెబ్బ. ఆ పిల్ల చూడు, ఆ పిల్ల చూడు. మింటూ ఎక్క బాగా పడతావు. వద్దుమ్మా పడతావు, అక్క ఎగరలేకపోతుంది.
లక్కీ.
వద్దులే పో, నువ్వు ఎగురు, నువ్వు ఎగురు. ఇంక ఇక్కడ మేమైతే జైంట్ వీల్ ఎక్కామన్నమాట. వంద రూపాయలు అంట పది రౌండ్లు అనమాట. అంటే ఒక్కొక్క రౌండ్ పది రూపాయలు. ఇంక మేమైతే జైంట్ వీల్ ఎక్కాము. ఎక్కేటప్పుడు బాగానే ఉంది కానీ తర్వాత ఒక రెండు రౌండ్లు తిరిగిన తర్వాత అయితే అసలు ఆ వీడియో కూడా ఆపేశాను, అంత భయం అనిపించింది నిజంగా. అయిపోయింది, మేము వాళ్ళది పైకి వెళ్ళినాక ఇంక ఇది తిరునాళ్ళు అయిపోయిన నెక్స్ట్ డే అనమాట. ఇంట్లో పూజ చేసేసుకొని అక్క పొంగల్ అయితే పెట్టిందనమాట. తల్లికి పొంగల్ ఇక్కడ చేస్తూ ఉంది. ఇంట్లో ఫస్ట్ పూజ అయితే కంప్లీట్ చేసింది ఫస్ట్. ఆ తర్వాత ఇంక ఇక్కడ పొంగల్ చేయడం కూడా అయిపోవచ్చిందనమాట. పొంగల్ చేయడం అయిపోయిన తర్వాత అందరం కూడా గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. గుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి అక్క అయితే పొంగల్ చెల్లించిన తర్వాత ఆ తర్వాత నాన్ వెజ్ అయితే వండుకుంటారనమాట. అప్పటి వరకు నాన్ వెజ్ అయితే వండుకోరు. ఫస్ట్ తల్లికైతే పొంగల్ చెల్లించి రావాలి. ఇంక ఇక్కడ గుడి దగ్గరకు కూడా వచ్చేసాము. గుడి దగ్గరకు వచ్చి ఇంకా గుడి దగ్గర కూడా చిన్నగా అట్లయితే ఒక వీడియో తీశాను. ఇంకొకటి ఏంటంటే ఆ గుడి దగ్గర పైన ఇవన్నీ కలిపి కట్టారు. మరి ఇదేంటో నాకు అర్థం కాలేదు. ఇవన్నీ అన్ని రకాలు ఫ్రూట్స్, చకోడీలు, స్వీట్స్ ఇవన్నీ కూడా కట్టారు. అదేందో మరి అట్లా ఎందుకు కడతారో మరి అయితే మనకు తెలియదు అనమాట. ఇంక ఇక్కడ అమ్మవారిని అయితే చూపిస్తూ ఉన్నాను మీకు.
ఇంకెక్కడ పొంగల్ చెల్లించేసి బయటకు వచ్చిన తర్వాత పిల్లలకి కావాల్సిన బుడ్డీలు అయితే కొనుక్కున్నాము. అంటే నైట్ ఏం కొనలేదు, ఒట్టిగా తిరిగేసి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇప్పుడు బుడ్డీలు కూడా కొనుక్కొని, ఎక్కువేం కొనలేదు, కొనుక్కొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ నేనైతే గారెలు వేస్తున్నాను. అక్కేమో మిగతా అన్ని వంటలు చేసింది అనమాట. ఇంక ఇక్కడ వంట అయితే చేస్తున్నాము. ఇంక తినేసేసి ఇంక ఎటోళ్ళు అటైతే వెళ్ళిపోయారనమాట సాయంత్రానికి. అంటే మేము కూడా మా మమ్మీ వాళ్ళ దగ్గరికి ఇంక అట్లయితే వచ్చేసేసాము. ఇంక ఇక్కడ ఏమేం చేసాము అనేది కూడా చూపించాను. గారెలు, ఇంకా బిర్యానీ, ఇంకా నాన్ వెజ్ చికెన్ అయితే చేసిందనమాట అక్క. ఇంకా అవన్నీ తినేసేసాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. కానీ మా బావ ఒక్కరే మిస్ అయ్యారు. మా బావ ఆర్మీ అనమాట, తనకి లీవ్ దొరకలేదు, ఇంకా అందుకని తను ఒక్కరే మిస్ అయ్యారు. ఈ తిరునాళ్ళ కోసం ఎంతగానో ఎదురు చూస్తారనమాట బావ, కానీ బావకి దీనికి సెలవు దొరకలేదు. ఇంక చుట్టాలు కూడా ఎక్కువ మంది ఎవరు రాలేదులే. ఇంకా మా అక్క వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళు, ఇంకా మా మామయ్య కూతురు వీళ్ళే వచ్చారు. మా పిన్ని వాళ్ళేమో తిరుపతి వెళ్ళారు. ఇంకా అట్లా ఒక్కొక్కళ్ళు మిస్ అయ్యారనమాట. దానికి తోడు మా బావ రాలేదు, మా హస్బెండ్ కూడా రాలేదు. ఇంకా మేము వరకే ఉండి ఇంకా తిరునాళ్ళు అయితే పోగొట్టకుండా ఇంకా అలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అందరూ ఉంటే చాలా బాగుండేది, కానీ లాస్ట్ టైం మాత్రం అందరూ ఉన్నారు. ఈసారి కొంతమంది మిస్ అయ్యారనమాట. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Bye bye friends. Bye చెప్పు మింటూ.
Bye. Bye.